గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించిన తర్వాత ys Jagan చేసిన విమర్శలకు Narasaraopet T D P M L A Chadalavada Aravind Babu ఘాటు కౌంటర్ ఇచ్చారు. వంశీ ఎవరు, కొడాలి నాని ఎవరు, ఆఫ్ట్రాల్ వాళ్ళెవరో కూడా ప్రజలకు గుర్తులేదన్నారు. ఇవాళ వాళ్ళు వెలుగులోకి రావటానికి జగన్ ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. జగన్ విమర్శల్ని తాము పట్టించుకోబోమన్నారు. ఉమ్మడి కూటమి నాయకులు గాని కార్యకర్తలు గాని జగన్మోహన్ రెడ్డినే మర్చిపోయామన్నారు. అసలు మాకు ప్రతిపక్షం అనేదే లేదంటున్న అరవింద్ బాబుతో మా Palnadu correspondent Swamy face to face.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల పాలనపై ఇక మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకులు కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. ఆ విమర్శలకు సంబంధించి సూపర్ సిక్స్ సంబంధించి ఎలాంటి పథకాలు కూడా ఇప్పటివరకు అమలు చేయలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు, అన్ని అన్ని అబద్ధాల మాటలే చెప్పారని చెప్పి మాజీ ఎమ్మెల్యేలు అయితే వైసీపీ ఎమ్మెల్యేలు కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలకు సంబంధించి మనతో మాట్లాడడానికి నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు అయితే ఉన్నారు. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో ఇచ్చిన పథకాలన్నీ నెరవేర్చారు, ఈ ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చట్లేదని చెప్పి వైసీపీ నాయకులు అయితే మాలు చంద్రబాబు నాయుడు మీద విమర్శలే చేస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు మరి ఓడిపోయిన తర్వాత కూడా పదకొండు సీట్లు వచ్చినా కానీ కనీసం బుద్ధి తెచ్చుకోలేదు. కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి విజన్ నాయకుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక పట్టుదలతోటి, మోడీ గారి ఆశీస్సులతోటి రాష్ట్రం ముందుకెళ్తుంది. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలో మాజీ ఎమ్మెల్యేలో అంటే కుదరదు. ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ మమ్మల్ని చూస్తే ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మరి ఆర్టీసీ బస్టాండ్ శుభ్రం చేస్తున్నాము. ఎందుకంటే రాబోయే కాలం ఫిబ్రవరి ఇరవై ఆరు మరి శివరాత్రి కాబట్టి మేమందరం కూడా మా నా పట్టణాన్ని మేము అభివృద్ధి చేసుకుంటున్నాము. మా పట్టణాన్ని మేమే క్లీన్ అండ్ గ్రీన్ చేసుకుంటున్నాము. ఎక్కడ కూడా ఉమ్మడి కుటుంబ నాయకులు అందరూ కూడా ఎక్కడ కూడా భేషజాలు లేకుండా మరి రోడ్ల మీదకి వచ్చి శుభ్రం చేసుకుంటున్నాం, కాలువలు శుభ్రం చేస్తున్నాం, రోడ్లు శుభ్రం చేసుకుంటున్నాం, మట్టిని తొలగిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మేము ఇచ్చిన హామీల ప్రకారం హామీలన్నీ నెరవేరుస్తాము. ఆల్రెడీ పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది, మూడు వేలు నాలుగు వేలు చేసాము. అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేలు ఆరు వేలు చేయడం జరిగింది. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిడెన్ పేషెంట్స్కి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో అమ్మఒడి ఇస్తాము, ఆడబిడ్డ నిధి ఇస్తాము, అదేవిధంగా తల్లికి వందనం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు దగ్గరుండి చేస్తాము. ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా, ఎందుకంటే మేము వచ్చిన ఐదేళ్లలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయి, ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉండబట్టి ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఇవాళ పరిపాలన చేయగలుగుతున్నారు. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తేదీన ఎంప్లాయీస్ జీతాలు ఇస్తున్నాము, పెన్షన్ ఇస్తున్నాము. అదేవిధంగా మరి గడిచిన ఐదు సంవత్సరాలు కూడా మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎక్కడ కూడా జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదు, పెన్షన్ కూడా టయానికి ఇవ్వలేదు. మీరు మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ మీకు లేదు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు కాబట్టి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఉమ్మడి కుటుంబ నాయకులు అందరం కూడా వారి మీద నమ్మకం ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం, ఈ ప్రజల్ని కాపాడుకుంటాం అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ,
ఈరోజు మధ్యాహ్నం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీ అరెస్టు అకృతంగా అరెస్టులు చేస్తున్నారు. తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ అని చెప్పి పుకార్లు రేపుతున్నారు. ఈ అరెస్టులన్నీ కేవలం ఎమ్మెల్యేలు మెప్పొందడం కోసమే అరెస్టులు చేస్తున్నారు. తర్వాత ఐదేళ్ళ తర్వాత మేము వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్యేనా ఏ అధికారినైనా వదిలిపెట్టే దాఖలాలు లేవన్నారు. దాని మీద మీరు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళగంట మానేయాలి. ఇప్పుడు వంశీని కానీ కొడాలి నానిని కానీ ఈ ప్రజలందరూ కూడా తిరస్కరించారు. వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ దుర్మార్గపు అవమానాలు కానీ దుర్మార్గపు చేష్టలు ఇవన్నీ కూడా ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ఎవరిని అన్నా కానీ ఎవరు ఒప్పుకోరు. తగిన బుద్ధి చెప్పారు కాబట్టి మీకు మీరు మళ్ళీ గెలిచే ఆశలు లేవు మీకు, ఇక మీకు భవిష్యత్తు అనేది లేదు. ప్రజలందరూ మిమ్మల్ని తిరస్కరించారు. ఇంకోసారి ఆలోచన పెట్టుకోవద్దు, కలల గంట మానేయండి. ఈ ఉమ్మడి కూటమి అనేది రెండు వేల నలభై ఏడు దాకా ఇదే కూటమి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నర్సాపేట నుంచి అరవింద్ బాబు మాట్లాడుతున్నాడు, నా మాట ఇప్పుడు వేదంగానే ఉంటుంది చూడండి.
వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నాని కంటే పేర్ని నాని చంద్రబాబు నాయుడు కంటే అందంగా ఉంటారు, లోకేష్ కంటే అందంగా ఉంటారు కాబట్టి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని చెప్పి అన్నారు జగన్.
ఇక్కడ మనిషికి కావాల్సిన పర్సనాలిటీ అంటే అందము, ఒడ్డు పొడు కాదండి. ఒక నీతి నిజాయితీ, ఈ రాష్ట్రాన్ని మరి ఆదుకునే భవిష్యత్తులో ఆదుకునే మనస్తత్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన మహనీయుడు, మహానుభావుడు. వీళ్ళ ప్రజలందరూ కూడా ఆయన కావాలని కోరుకున్నారు. ఇవాళ వంశీ ఎవరు, కొడాలి నాని ఎవరు, ఆఫ్ట్రాల్ ప్రజలు ఎప్పుడు నమ్మరు. అసలు వాళ్ళంటే ఎవరు గుర్తుకోలేదు. ఇవాళ వాళ్ళు వెలుగులోకి రావడానికి ఈ విధంగా కామెంట్ చేస్తారు. ఈ కామెంట్ ఎవరు పట్టించుకోము. అసలు ఉమ్మడి కూటమి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరినీ ఎప్పుడో మర్చిపోయాము మేము. జగన్మోహన్ రెడ్డినే మర్చిపోయాము. అసలు మాకు ప్రతిపక్షం అనేది లేదు. మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం, ప్రజలు నమ్మకం కలిగిస్తాం, ప్రజలు మెప్పు పొందుతాం. మళ్ళీ కూటమి ప్రభుత్వం అనేది రెండు వేల నలభై ఏడు దాకా ఇదే ప్రభుత్వం ఉంటుందని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
ఈ ఐదేళ్లే కాదు, నాకు రాబోయే ఇరవై సంవత్సరాలకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. మనిషికి కావాల్సింది అందం కాదు, మనిషికి కావాల్సింది పనితనం అని చెప్పి నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు అయితే చెబుతున్నారు. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు ఎప్పుడో మర్చిపోయారు. అసలు వైసీపీ పార్టీ ఉందా లేదా అని కూడా ఆ చర్చనీయాంశం అయితే లేదు. వాళ్ళు ఉనికిని ఉనికిని కోల్పో ఉనికిని కోల్పోయారు పూర్తిగా. అయితే వాళ్ళు ఉన్నారని చెప్పుకోవడానికి అప్పుడప్పుడు ఇలాంటి తప్పుడు మాటలు కానీ లేదా ఇలాంటి మాటలు అనడానికైతే వాళ్ళు ఉన్నామని ఒక కారణం తెలుసుకోవడానికి కోసం ప్రజల్లోకి ఇలాంటి మాటలు అయితే తీసుకొస్తున్నారని చెప్పి నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు అన్నారు. కెమెరామెన్ నర్మంతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.